హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు డీఎస్సీకి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీలోని చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నానండి. ఇంకా డీఎస్సీకి అయితే దగ్గరికి వచ్చేసింది ఎగ్జామ్కి. మీరందరూ ఈ ఎగ్జాము డీఎస్సీ ఎగ్జాము బాగా ప్రిపేర్ అయ్యి బాగా రాయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుణ్ణి. మీ అందరికీ ఎవరైతే డీఎస్సీకి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి వెళ్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best అండి. అయితే ఇప్పుడు మనం ఈ ఇంపార్టెంట్ బిట్స్లోకి, చైల్డ్ డెవలప్మెంట్లోని ఇంపార్టెంట్ బిట్స్లోకి వెళ్ళిపోదాము. వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్షకు ఉదాహరణ ఏది? భాటియా ప్రజ్ఞామాపణి అండి. Fourth one answer. దీనిని పోరాట పలయాన గ్రంథిగా పిలుస్తారు. అధివృక్క గ్రంథిని పోరాట పలయాన గ్రంథిగా పలాయన గ్రంథిగా పిలుస్తారనమాట. శ్రీధర్కు కుక్కపిల్లతో ఆడుకోవాలని ఉంది, కానీ అది కరుస్తుందేమో అని భయపడుతున్నాడు. శ్రీధర్ సంఘర్షణ ఏంటి? ఉపగమ ఉపగమ సంఘర్షణ. Number one answer. Erikson ప్రకారం సన్నిహితం, ఏకాంతం అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి కనబడే దశ పూర్వ వయోజన దశ అండి. Second one answer. రాజేష్కు తనను అకారణంగా దండించిన ఉపాధ్యాయుడిపై కోపం వచ్చింది. రాజేష్ ఆ కోపాన్ని చెల్లిపై చూపాడు. దీన్ని వివరించే రక్షణ తంత్రం ఏది? దమనం. ప్రతి వ్యక్తిలో సార్వత్రిక భాషా విభాగం ఉంటుందని అన్నవారు చోమ్స్కీ. స్వయం అంగీకార సూత్రాల నైతికతగా కోల్బర్గ్ పేర్కొన్న స్థాయి ఉత్తర సంప్రదాయ నైతికత. Third one answer. పియాజే ప్రకారం పూర్వ ప్రచాలక దశ పరిమితి కానిది వస్తు శాశ్వతత్వం. Fourth one answer. విద్యార్థుల వైఖరిపై వార్తాపత్రికల ప్రభావము అనే అంశంపై ఉపాధ్యాయుడు ప్రయోగం నిర్వహించాడు నిర్వహించాడు. ఇందులో విద్యార్థుల వైఖరి అనేది పరతంత్రచర్యం అవుతుంది. కింది వానిలో అనువంశికవాది లాంగ్ఫీల్డ్. భేదాత్మక సహజ సామర్థ్య పరీక్ష యొక్క ఉప పరీక్షల్లో లేనిది స్థాన సంబంధాలు. గాయత్రికి మానసిక వికాస లోపం ఉంది. ఇది ఆమె భాషా వికాసంను ప్రభావితం చేస్తుంది. దీన్ని సూచించే వికాస సూత్రం ఏది అంటే వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి. ఇది దీన్ని సూచించే వికాస సూత్రం. సతీష్ ఒక అర్ధరహిత పదాల జాబితాను ఇరవై ఐదు ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు. ఒక నెల తర్వాత అదే జాబితాను మరలా నేర్చుకోమనగా ఈసారి అతడు పది ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు. సతీష్ పొదుపు గణన ఎంత అంటే forty percent. Third one answer. మాస్లోని ప్రతిపాదించిన సిద్ధాంతం అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. జ్ఞానాత్మక రంగానికి చెందింది మూల్యాంకనం. తెల్లపిల్లి అంటే భయపడే వ్యక్తి తెల్లని వస్తువులు చూస్తే కూడా భయపడుతున్నాడు. పావులో ప్రకారము ఇదేంటి అంటే ఉద్దీపన విచక్షణ అవుతుంది ఇది. వైగోట్స్కీ ప్రకారము కింది వానిలో ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియ ఏది అని అంటే పోల్చటం.
Third one answer. అనుకరణ అభ్యసనంలో మొదటి సోపానం అవధానం. సారీ అండి, అవధానం కాదు, పునర్బలనం. Second one answer. Type writing నేర్చుకున్న వ్యక్తి క్రికెట్ ఆటల్లో నేర్చుకోదలిస్తే జరిగే అభ్యసన బదలాయింపు రకం శూన్య బదలాయింపు. డిస్లెక్సియా అనేది పఠనపరమైన వైకల్యం. ఒక ప్రాథమిక పాఠశాలలో తొంభై రెండు మంది విద్యార్థులు చదువుతున్నారు. ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలకు కావాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య ఇద్దరు. దీన్ని సహాయార్థి కేంద్రిత మంత్రణం అని అంటారు. అనిర్దేశిత మంత్రాన్నే సహాయార్థి కేంద్రిత మంత్రం అని కూడా అంటారు. సహభాగి నాయకత్వంలో నాయకుడు ఇచ్చిన ఆదేశాలను ప్రశ్నించే వీలుండదు సహభాగి నాయకత్వంలో. రెండోది ఆన్సరు. బోధనా క్రమంలో క్రియాత్మక పద్ధతి, చిత్రప్రతిమ పద్ధతి, ప్రతీకాత్మక పద్ధతులను సూచించిన మనోవైజ్ఞానిక వేత్త ఎవరు అంటే పియాజే అండి. Third one answer. Project పద్ధతిలో మూడవ సోపానం అమలుపరచడం అండి. Third one answer. బాలల హక్కులలో సమాచారాన్ని పొందే హక్కు దీనిలో భాగం, అభివృద్ధి చెందే హక్కులో భాగం. ఐదు సంవత్సరాల వయసు గల మహేష్ యొక్క మానసిక వయసు ఆరు సంవత్సరములైనా అతని ప్రజ్ఞాలబ్ధి ఎంత ఉండొచ్చు అంటే వంద ఉంటుంది. నెంబర్ వన్. రమ్య పరీక్షలకు తయారవుతూ మొదట లెక్కలు, తర్వాత భౌతిక శాస్త్రం నేర్చుకుంది. లెక్కల పరీక్ష రాస్తుంటే రమ్యకు భౌతిక శాస్త్రం మాత్రమే గుర్తుకు వస్తుంది. దీనికి కారణం ఏంటి అని అంటే సామాన్యీకరణం అండి. Fourth one answer. చింతనం, అవధానము, సమస్య పరిష్కారము అనేవి దీని కిందకు వస్తాయి, భౌతిక వికాసం కిందకి వస్తాయి. N C N C F two thousand five ప్రకారము లలిత కళలు అనే బోధనా అంశము ఉన్నత పాఠశాల స్థాయిలో మాత్రమే ఉండాలి ఈ బోధనా అంశం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం. Third one answer. ఇవండి పెడగాజీకి సంబంధించిన చాలా ముఖ్యమైన ప్రశ్నలు. డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి ఈ పెడగాజీలోనే నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మీరు ఒకసారి ప్లేలిస్ట్ కానీ చెక్ చేస్తే సోషల్ మెథడాలజీకి కంటెంట్కి సంబంధించినవి టాపిక్స్ ఉంటాయి, ఇలాంటి బిట్ వీడియోస్ కూడా ఉంటాయండి. సైకాలజీకి సంబంధించినవి ఉంటాయి, తెలుగుకు సంబంధించిన గ్రామర్కి సంబంధించినవి కూడా ఉంటాయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.